కుండలాలను తీసుకువెడుతూ ఉండగా ఒకచోట ఉదంకుడు ఏమరుపాటుగా ఉన్నాడు. వెంటనే ఒక నాగరాజు ఆ కుండలాలను దొంగిలించాడు. అప్పుడు ఇంద్రుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ నాగరాజు పాతాళానికి రజనీ ఇరావంతుడి కుమారుడినని చెప్పాడు. పాతాళానికైనా సరే వెళ్ళి కుండలాలు తెచ్చి తన గురువుకిస్తానన్నాడు ఉదంకుడు. అతని గురుభక్తికి దేవేంద్రుడు ఆశ్చర్యపోయాడు. ఉదంకుడి చేతికర్రకు వజ్రాయుధం శక్తిని ఇంద్రుడిచ్చాడు. ఆ కర్రతో ఒక్క పోటు పొడవగానే పాతాళానికి దారి ఏర్పడింది. ఆ దారిలో నాగలోకానికి ఉదంకుడు వెళ్ళాడు. కాని పటిష్టమైన నాగలోక కోటగోడలను ఉదంకుడు దాటలేకపోయాడు. అప్పుడు ఉదంకుడు తాను నిత్యం పూజించే అగ్నిదేవుణ్ణి ప్రార్థించాడు. అగ్నిదేవుడు ప్రత్యక్షమై నాగలోకమంతా పొగలు నింపాడు. ఆ పొగలకు నాగులన్నింటికీ ఊపిరాడక ఉక్కిరిబిక్కిరైపోయాయి. కుండలాలు దొంగిలించిన ఇరావంతుడి కుమారుడు కూడా గిలగిలా కొట్టుకోసాగాడు. వేరే మార్గం లేక కుండలాలను దొంగిలించిన నాగరాజు ఉదంకుడిని శరణు వేడాడు. ఉదంకుడు వారిని క్షమించి కుండలాలు తీసుకుని గురుపత్ని అహల్యకు అందజేశాడు. అలా గురువు కోసం ప్రాణాలను కూడా లెక్కచేయని గురుభక్తి వల్ల ఉదంకుడు గొప్పవాడయ్యాడు. ఇది ఉదంకుడి కథ.